చెప్పుకోవాలి. ఇంకా రామానుజ సంబంధాన్ని ఈ పాసురంతో మనం ఎలా అన్వయించుకోగలము? ఓంగి ఉలగు అళంద ఉత్తమన్ అంటారు. రామానుజులకు ఉత్తములు అని పేరు. ఎందుకంటే అప్పటిదాకా ఒక విద్యని చెప్పమంటే ఆచార్యులు పద్దెనిమిది సార్లు తిప్పారండి భగవద్ రామానుజులని. ఆ తర్వాత ఆ పర్వాలేదు చెప్పచ్చు అన్నారు. నేనే ఇంత ఆర్తి కలవాడినే ఇంత బాధపడ్డాను అంటే అసలు తెలుసుకోవాలనే తెలియని వాడిని బాగు చేయడం ఎలాగా? ఓంగి మానసికంగా ఔన్నత్యాన్ని పొందారు భగవద్ రామానుజులు. అందుకే గోపురాన్ని ఎక్కి ఆ మంత్ర వైభవాలన్నిటినీ కూడా ఎవరికి వినాలనుందో వారందరూ రండి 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 అని ఆహ్వానించి చక్కటి అర్ధ విశేషాలన్నీ తెలియచేశారు. ఉత్తమన్ అంటారు. ఉత్తమత్వం దేన్ని బట్టి వస్తుంది అంటే నాకు కావాలనుకోవడం తప్పు కాదు, నాకు కావాలి కాబట్టి ఇతరులకు పోవాలి అనుకోవడం అని మన కథ చెప్తూ ఉంటారు చూడండి. ఒరే నీకంటే వాడికి ఏదైనా రెండు రెట్లు ఇస్తానురా అంటే వీడికి ఉడుకు మొత్తం వచ్చి నాకు ఒక కన్ను పోవాలి అన్నాడు అంటారు. వాడికి రెండు పోతాయి కదా అని వీడికి తృప్తి అనమాట. ఇంత సంకుచితమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి జీవులున్న ఈ ప్రపంచంలో భగవంతుడి వైపు దృష్టి ఎలా పెడుతుంది అసలు? ఆయన మనం ఎలా పూజించగలుగుతాము? కాబట్టి మనమే వీళ్ళ కోసం ఇక్కడికి రావాలి. ఓంగి ఎదిగిపోయారండి భగవద్ రామానుజులు. ఎంత సంచారం చేశారో, వెతుక్కుంటూ వెళ్ళారన్నమాట. శ్రీరంగం కరిశైల మంజనగిరం తార్ష్యాద్రి సింహాచలం శ్రీకూర్మం పురుషోత్తమంచ బదరి నారాయణం నైమిషం ఓ అన్ని ప్రదేశాలకి తమంత తాము స్వయంగా వెళ్ళి ఇక్కడ దాకా ఎదిగిపోయారు అన్నమాట భగవద్ రామానుజులు. కాబట్టి ఎదుగుదల అనేటువంటిది మానసిక సంకోచాన్ని వదిలిపెట్టాలి అని ఇంత ఎంత అత్యద్భుతమైన సామాజిక స్పృహ కలిగినటువంటి పాసురాలా అనిపిస్తాయి ఇవన్నీ కూడా. ఎంతసేపు నీ గురించి నువ్వు ఆలోచించడం కాదు, నీ స్వార్థాన్ని కొంచెం పెంచుకో అంటారు. సకల లోక సుఖమే నీ స్వార్థం అని ఎంచుకో, అదే అదే చదువంటే, అదే అదే చదువంటే. నీకు చదువంటే డిగ్రీలు ఉండడం కాదయ్యా, అందరూ బాగుండడమే నాకు మంచిది అనే ఒక్క భావాన్ని నువ్వు పొందు అనేటువంటి చాలా మంచి అర్థాన్ని ఆండాళ్ తల్లి ఇందులో మనకి అందిస్తూ, ఏమండి ఫలశ్రుతి అంటే ఇంతకంటే ఏం కావాలి? నెలకి మూడు వానలు కురుస్తాయా? పంటలన్నీ అద్భుతంగా పండుతాయా? ఎంత గుబురుగా ఎంత దట్టంగా ఆ వరి దుబ్బులు ఉంటాయి అంటే చేపలు నీళ్లల్లో ఎగరడానికి కూడా స్థలం లేకపోతే పైనుంచి ఎగిరినట్లా అని. అంటే ఇక్కడ రామానుజులు ఆచార్యులైతే ఈ చేపలన్నీ కూడా జ్ఞానాన్ని సముపార్జించుకోవాలి అని తుళ్ళింతలు పడుతున్నటువంటి భక్తకోటిగా కూడా ఇందులో చాలా విశేషమైనటువంటి అంతరార్థాన్ని చెప్తారు. కుడం నిరయక్కం వళ్ళల్ పెరుం పసుక్కళ్ళు ఇక్కడ ఉందండి అంతా కూడా. ఆచార్యులు శిష్యులు రావడమే ఆలస్యంటండి. కుండ నింపేసే ఆవు ఎలాగైతే తన పొదుగు క్షీరాల ద్వారా ఇచ్చేస్తుందో, గురుదేవులు కూడా నాలుగు రకాలు స్తన్యాలు నాలుగు కదా ఈ పొదుగులు, అలాగ నాలుగు రకాలుగా తమ జ్ఞానాన్ని వర్షించి శిష్యులందరినీ కూడా బాగు చేస్తారు. మనకి అధీతి, బోధ, ఆచరణ, ప్రచారం అని నాలుగు మాటలు ఉన్నాయి. ఒకటి చదువుకోవాలి, చదువుకున్నది చెప్పగలగాలి, చెప్పిన దాన్ని ఆచరించగలగాలి, దాన్ని ప్రచారం చేయగలగాలి. ఈ నాలుగు రకాల స్తన్య మార్గాల ద్వారా ఆచార్యులు అనేటువంటి గోవులు ఉత్తమ ఆచార్యులు జ్ఞాన సంపదని వర్షిస్తారు, లోకం సుఖపడుతుంది అనేటువంటి సామాజిక శాంతి ఉంటుంది అని. అందుకే ఇప్పటికి కూడా ఈ పాసురాన్ని పెళ్ళిళ్లలో కానీ శుభకార్యాల్లో కానీ ఆశీర్వచన పాసురంగా మనకి చెప్పుకుంటారు. ఇలాంటి అత్యద్భుత పాసురాల యొక్క ఆ అర్ధ గాంభీర్యాన్ని యథాశక్తి తెలుసుకుంటూ ముందుకు సాగుదాం. జై శ్రీమన్.